Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మదరసా ఏ ఇస్లామియా సుహ్రా వర్దియా వారి ఆధ్వర్యంలో ప్రవక్త జీవిత చరిత్రపై పరీక్ష. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మదరసా ఏ ఇస్లామియా సుహ్రా వర్దియా మరియు కెఎం ఫంక్షన్ హాల్లో ఆదివారం మదరసా ఏ ఇస్లామియా సుహ్రా వర్దియా వారి ఆధ్వర్యంలో మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రపై మొట్టమొదటిసారిగా మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల పుట్టినరోజు సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ప్రవక్త జీవిత చరిత్రపై ప్రశ్నోత్తరాల రూపంలో రాత పరీక్ష నిర్వహించారు. నిర్వాహకులు అన్వర్ పాషా సుహ్రావర్ది మాట్లాడుతూ సెప్టెంబర్ ఐదున ప్రవక్త పదిహేను వందల పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు ప్రవక్త జీవిత చరిత్రపై ఈ రాత పరీక్ష నిర్వహించనున్నారు. రెండు వందల తొంభై మంది బాలబాలికలు, స్త్రీ పురుషులు పాల్గొనడం జరిగిందని, పరీక్ష ఫలితాలను కూడా త్వరగా వెల్లడించి సీనియర్ మరియు జూనియర్ కేటగిరీల్లో మూడు బహుమతులు మరియు పది కన్సోలేషన్ బహుమతులు కూడా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్వర్ పాషా, సుహ్రవర్తి, అఫ్జల్ హుసేన్, షేక్ చాంద్ బాషా, హసన్ హజ్రత్, రఫీక్, రఫీక్ సాహెబ్, ఇషాక్ సాహెబ్, మహమ్మద్ గౌస్, అన్సర్ సాహెబ్, బుర్హాన్ సాహెబ్, హంసా సాహెబ్, నాయఫ్ సాహెబ్, హుసేన్ సాహెబ్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మేడం, మీరు కొద్దిగా అట్లా, మేడం, కొద్దిగా అట్లా సార్.
రహమాన్ రహీం. ఇస్లాం యొక్క దాదాపు ఒక లక్ష ఇరవై నాలుగు ప్రవక్తలలో అంతిమ ప్రవక్త, కలికి అవతారమైన దేవ ప్రవక్త, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వాలి వసల్లం ఈ యొక్క పదహైదు వందల పుట్టినరోజు సందర్భంగా మదరసా ఇస్లామియా సుహ్రవర్ది ఆధ్వర్యంలో ఈరోజు బాల బాలికలకి, స్త్రీలు, మహిళలు మరియు మరియు పురుషులకు దేవ ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం జీవిత చరిత్రపై ఒక పరీక్ష నిర్వహించడం జరిగినది. ఈ పరీక్ష బాల బాలికలు మరియు స్త్రీల కొరకు K M function hall, Tadipatri road, గుత్తిలో జరపడం జరిగినది. అదే పురుషులకు మరియు బాలులకు మదరసా ఇస్లామియా సుహ్రవర్దియా షాలీనగర్ గుత్తిలో నిర్వహించబడుతున్నాయి. ఈ ఈ పరీక్ష ఈరోజు జరుపుతున్నాం మేము. చాలా సంతోషంగా ఉంది. దీని పరీక్షకి రిజల్ట్స్ మీ ఈద్ మిలాదు నబీ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం రోజున వస్తుంది. తర్వాత ఒక పెద్ద సమ్మేళనం జరిపి ఈ పరీక్షలో నెగ్గిన, పాస్ అయిన వాళ్ళకి మొదటి బహుమతిగా ఏడు లక్షల రూపాయలు, ఏడు వేల రూపాయలు, రెండో బహుమతిగా ఐదు వేల రూపాయలు, మూడో బహుమతిగా మూడు మూడు వేల రూపాయలు, మరి దాంట్లో సీనియర్ జూనియర్లకి సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ మదరసా ఇస్లాం సుహ్రవర్దియా ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇలాగే మహాప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం జీవిత చరిత్రపై పరీక్షలు నిర్వహించడానికి మేము అనుకున్నాము. ఇన్షాల్లా జరుపుతూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఎంత ఎంతమంది విద్యార్థులు వచ్చినారు? ఎక్కడి నుంచి వచ్చినారు?
ఇప్పుడు ఈ సంవత్సరంలో నూట డెబ్బై ఆరు బాలికలు, స్త్రీలు మరియు నూట పదహైదు బాలిక బా- బాలురు, పురుషులు ఈ పరీక్షలో పాల్గొన్నారు. అలాగే ఆ, ఈ పరీక్షలో నెగ్గిన వాళ్ళకి ఒక పెద్ద సమ్మేళనం జరిపి మేము పెద్ద పెద్ద స్వాముల చేతుల మీద బహుకర బహుమతులు అందిస్తాము. అలాగే సర్టిఫికేట్ కానీ ఇస్తాము.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। बड़ी मुसर्रत हो रही है, खुशी हो रही है कि आज के एम फंक्शन हॉल में जो हमारी बेटियां और बहुएं एग्ज़ाम लिख रही है, अल्लाह अकबर, ये काम इससे पहले कभी नहीं हुआ था कि हमारे हज़रत मौलाना अनवर साहब सोहरवर्दी क़िबला के मातहत में ये काम हो रहा है। ये बड़ा ही अच्छा काम हो रहा है। इससे बच्चों के रगो रेशा में हमारे आका मोहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम की सीरत रच रच बस जाएंगे इंशाअल्लाह और बड़ी मालूमात होगी। इसलिए ख़ास करके ये इम्तिहान कराया जा रहा है ताकि हर आदमी को, हर बच्चा बच्ची को हमारे नबी के सीरत की मालूमात हो सके। और उम्मीद क़वी है कि इंशाअल्लाह प्लान के मुताबिक जो फर्स्ट पोजीशन पे आएगा उनको भी इनाम, और जो सेकंड आएंगे उनको भी इनाम, और जो थर्ड पोजीशन में आएंगे उनको भी इनाम दे करके हौसला अफजाई की जाएगी। और हमारे उलमा का बड़ा साथ है इसमें, मैं उनका भी शुक्रगुज़ार हूँ और इस्तदा करता हूँ कि हर साल इसी तरह से बल्कि इससे भी ज़्यादा कामयाबी लाने की कोशिश करेंगे। वमा अलैना इल्लल बलागुल मुबीन।
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు పదహైదు వందలవ మీలాదున్ నబీ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించిన పదహైదు వందలవ సంవత్సరం సందర్భంగా గుత్తి పట్టణంలో మొట్టమొదటిసారిగా మదరసే ఇస్లామియా సుహర్వర్దియా వారి ఆధ్వర్యంలో ఈ రోజున ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర మీద ఒక పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో దాదాపుగా మన గుత్తి పరిసర ప్రాంతాల నుంచి రెండు వందల తొంభై మంది స్త్రీలు మరియు పురుషులు, పిల్లలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మొదటగా వారందరికీ శుభాభినందనలు. అదేవిధంగా ఇదే పరీక్షను గుంతకల్లో కూడా మనం నిర్వహిస్తున్నాం వేరే మదరసా ద్వారా. అందులో కూడా దాదాపుగా రెండు వందల ఇరవై మంది, అంటే మొత్తంగా ఐదు వందల మంది ఈ రోజున పరీక్ష రాస్తూ ఉన్నారు. ఈ పరీక్షలో విజేతలైనటువంటి సీనియర్, జూనియర్ గ్రూపులు మనం రెండుగా విభజించాం. పెద్దలకు మూడు ప్రైజులు ఉంటాయి, పిల్లలకు కూడా మూడు ప్రైజులు ఉంటాయి. ఇవి కాక కన్సలేషన్ బహుమతులు కూడా మనము ప్రకటించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్ర అందరికీ చిన్నప్పటి నుంచే తెలియాలని, మరియు సమాజంలో శాంతి కోసం ప్రవక్త గారు ఏ విధంగా అయితే కృషి చేశారో ఆ యొక్క సందేశాన్ని ప్రజలందరికీ చేర్చాలనేటువంటి ఉద్దేశంతో పిల్లలకు బాగా చాలా సౌకర్యంగా ఒక మెటీరియల్ను రూపొందించి ప్రశ్నోత్తరాల రూపంలో ఈ రోజున మనం పరీక్షను నిర్వహించడం జరిగింది. ఇందులో అత్యధికంగా పిల్లలందరూ కూడా పాల్గొన్నారు. ఈ విధంగా విజయవంతం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇన్షాల్లా తొందరలోనే పరీక్ష ఫలితాలు వెల్లడించి వారికి బహుమతులు కూడా ఇవ్వబడతాయి. ఒక పెద్ద కార్యక్రమం మనం నిర్వహించి మిలాదున్ నబీ తర్వాత ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం విజయవంతం చేస్తాం ఇన్షాల్లా.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज गुत्ती शहर में हुज़ूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम के हालात ज़िंदगी पर इम्तिहान लिया जा रहा है। गुत्ती के शहर के आसपास के गांव से तकरीबन दो सौ नब्बे लोग इम्तिहान में शरीक हुए हैं। उसी तरह शहर गुंतकल में भी इस इम्तिहान लिया जा रहा है, वहाँ से भी तकरीबन दो सौ बीस लोग इस इम्तिहान में शरीक हुए हैं। कुल मिलाकर तकरीबन पाँच सौ लोग इम्तिहान में शरीक हुए हैं। इस इस इम्तिहान के रिज़ल्ट जल्द से जल्द अनाउंस किए जाएंगे और इसमें दो कैटेगरी किए गए हैं, एक सीनियर और जूनियर। सीनियर में तीन इनामात रखे गए हैं और दूसरे भी कंसोलेशन प्राइजेस भी रखे गए हैं। ये इम्तिहान लेने का असल मकसद ये है कि हुज़ूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम की हालात ज़िंदगी और जो जो उनके हालात ज़िंदगी में जो पेश परेशानियाँ पेश आई हैं, सब बच्चों को मालूम होने के लिए ये इम्तिहान लिया गया है। इम्तिहान बहुत ही आसान तरीके में रखा गया है, सवालात जवाबात के ज़रिए। इस इम्तिहान में जो भी शरीक हुए हैं उन तमाम लोगों को मैं मुबारकबाद देता हूँ। ये इम्तिहान मदरसा इस्लामिया सोहरवर्दिया की जानिब से लिया गया है। मैं आप तमाम लोगों को इस इम्तिहान में शरीक होने की और कामयाबी के लिए मुबारकबाद देता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।